హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారములు.
అందరు ఎట్టుండ్రు, బాగుండ్రా? మేము కూడా బాగుండం. ఈరోజు ఏం చేస్తుండ్రు చెప్పుకో సుబ్రా.
ఈరోజు మా ఆవిడైతే అండి మటన్ మునక్కాయ వేసి చేస్తుంది కూర. దానికి తోడు రాగి సంగటి ముద్ద కాంబినేషన్ సూపర్ ఉంటుందండి, చెప్పాల్సిన అవసరం లేదు, అంతే కదా?
అబ్బో అదిరిపోతుంది. అబ్బో స్మైల్లో చెప్తుండవే.
మ్మ్హ. మ్మ్. చెప్పు.
ಕನ್ನಡಿಗರೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ.
నమస్కారాలు.
ನಾನಿವತ್ತು ಮಾಡೋ ರೆಸಿಪಿ ಮಟನ್ದಲ್ಲಿ ನುಗ್ಗೆಕಾಯಿ ಹಾಕಿ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ. ಸೂಪರ್ ಟೇಸ್ಟ್ ಇರ್ತೈತಿ. ಅದರ ಜೊತೆಗೆ ರಾಗಿ ಮುದ್ದೆ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ. ಈಗ స్టార్ట్ చేద్దామా అండి సుబ్రగారు?
అదా స్టార్ట్ చేద్దాం.
సరే చూడండి, మటన్ తీసుకున్నా నేను, ఐదు వందలకు తెచ్చిండండి మా ఆయన. దాంట్లో ఏమేమి వేసుకోవాలో చూపిస్తా. ఉల్లిగడ్డ, పసుపు, ఉప్పు. ఉప్పు ముక్కకు బట్టి ఎంత వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుందామండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందామండి. గ్యాస్ పైన పెట్టుకుందాం. ఇప్పుడు మసాలాకి ఏం కావాలన్నా ప్రిపేర్ చేసుకుందామండి. చూడండి, తెల్లబాయలు ఒక రెండు తీసుకున్నా నేను. అల్లము ఒక చిన్న ముక్కలు రెండు తీసుకున్నా ఇంత ఇంతవి. కొబ్బరి ఒక రెండు మూడు పీసులు తీసుకున్నా అండి ఇంతయి. కొత్తిమీర ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలన్నమాట మెత్తగా. ఇప్పుడు గ్యాస్ ముట్టించుకొని ఒక పాత్ర పెట్టుకున్నా అండి. తాలింపుకు రెడీ చేసుకుందాం. ఇంకా కర్రీ చేసుకోవడానికి కుక్కరు నేను ఈ పక్క పొయ్యి మీద పెట్టుకున్నా. దీనిపైన ఒక పాత్ర పెట్టుకొని ఆయిల్ వేసుకుంటుండా. ఆయిల్ ఒక రెండు మూడు గంటలు వేసుకోవాలండి. ఆయిల్ వేడైంది. సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డ అండి ఇది. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుంటుండా. తర్వాత ఒక రెండు మూడు రెమ్మలు కరివేపాకు వేసుకుంటుండా. ఈ ఉల్లిగడ్డ అవి బాగా ఫ్రై చేసుకోవాలండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు.
ఇవి ఫ్రై అయిన తర్వాత మసాలా వేసుకోవాలండి పట్టి పెట్టుకున్నది. శుభ్ర నువ్వు అంత లోపల ఇక చేయి టమాటా మునక్కాయ
సరే
రెండు తీసుకున్నాం కదా చూపి.
చూడండి, రెండు మునక్కాయలు తీసుకున్నా. పండించిన రైతన్నకు నమస్కారములు. చాలా బాగుండే కదా మునక్కాయలు.
నువ్వు తెస్తే అన్నీ ఫ్రెష్గానే ఉంటాయిలే. ఏం శుభ్ర ఈ మధ్య మన ఇద్దరు కొట్లాట పడలేదే, చాలా రోజులైంది, గ్యాప్ వచ్చింది.
పడాలనా
గుర్తలేవు.
మరి?
ఏందో సైలెంట్ ఉండవే, ఒక మూడు నెలలు అయిందని అనుకుంటుండ.
అవును, ఒలిసాయి ఒక పక్క చివర్లు.
ఏందో ఒక సామెత అంటారు చూడు,
చెప్పు, ఏం సామెత?
ఏందో మతికేసింది కానీ మళ్ళీ మర్చిపోయినా.
చూడండి ఫ్రెండ్స్, చాలా సులభంగా తీసుకోవచ్చు. పైన తొక్క
అక్కడ తొక్క అంటారు, ఇక్కడ తోలు అంటారు. ఒక్క ఒక్కటి కాదు, ఒక్కొక్క ఊరికి ఒక్కొక్కటి మారుతుంది అనమాట.
ఎక్కడ మరి అంతే మరి.
ఇప్పుడు ఫ్రై అయినాయి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అన్నీ. ఇప్పుడు పట్టి పెట్టుకున్న మసాలా వేసుకుంటుండండి. మీరు పచ్చి కొబ్బరి వద్దంటే వేసుకోకండి, స్కిప్ చేసేసి అల్లం వెల్లుల్లి కొత్తిమీర వేసుకోండి. మేము ఇక్కడ పచ్చి కొబ్బరి ఎక్కువ వాడతాం అన్నమాట కర్ణాటకలో. టేస్ట్ బాగుంటుంది పచ్చి కొబ్బరి వేసుకుంటే. ఒక్కొక్కళ్ళకి నచ్చదు కదా, అందుకే చెప్తుండ. ఈ మసాలా బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చి వాసన పోయేంత వరకు. ఇప్పుడు మసాలా బాగా ఫ్రై అయిందండి. మునక్కాయ వేసుకుంటుండ, కట్ చేసి పెట్టిన మునక్కాయ. కొంచెంసేపు మూత పెట్టుకుందామండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. కుక్కర్ కింద గ్యాస్ ఆఫ్ చేస్తున్నా అండి. ఐదు విజిల్లు వచ్చినాయి. ఇప్పుడు చూసుకుందాం. ఇది కొంచెం ఫ్రై చేసుకుంటే ఇంకా మళ్ళా మటన్ తోటి ఉడుకుతుందండి మంచిగా. ఇప్పుడు టమాటా వేసుకుందాం దీంట్లో. కట్ చేసినావా శుభ్రగారండి?
ఆ, అయిపోయింది, ఒక్క నిమిషం.
కట్ చేసేయి. కొట్లాట కావాలని అంటుండవే, నీతోటి కొట్లాడాలంటే కేజీ బువ్వ తినాలి, అప్పుడే శాత అయ్యేది.
ఉమ్, అవునా?
లేకుంటే నీ కేకలకు ఎవరు తట్టుకుంటారు?
ఉమ్,
ఈడ వీడియోలో నటిస్తావు కానీ ఏం మాటలు రానట్టు.
ఉహుం,
నీ అసలు నిజస్వరూపం కొట్లాట పడ్డప్పుడు చూడాలి.
ఉమ్.
కట్ చేసుకున్నటువంటి ఈ టమాటా ముక్కలు వేస్తుండండి. ఉప్పు వేసుకుందాం ఇప్పుడు. ఉప్పు ఇందాక మటన్లో వేసుకున్నాం కదా, చూసి వేసుకోవాలి. మునక్కాయకి సరిపడేంత వేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందామండి, టమాటా మగ్గిపోయేంత వరకు. ఒక పక్క కూర అవుతుంటుంది, ఇంకొక పక్క సంగటికి పెట్టుకుంటుండండి. నేను ఒక గ్లాసు బియ్యం తీసుకున్నా, స్టోర్ బియ్యము. మంచిగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. చూడండి, కడిగి పెట్టుకున్న బియ్యము వాటర్ వేసుకోవాలి. ఐదు గ్లాసులు వేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యంకి ఒక గ్లాసు పిండికి ఐదు గ్లాసులు నీళ్లు వేసుకుంటుండండి నేను. ఇప్పుడు గ్యాస్ పైన పెట్టుకుందాం. ఈ బియ్యం బాగా ఉడికిన తర్వాత పిండి వేసుకోవాలి. ఇప్పుడు చూసుకుందామండి. పక్క మునక్కాయ చూడండి మంచిగా ఉడికిందనమాట సగం వరకు. ఇప్పుడు ఇంకా సగము మటన్లో ఉడుకుతుంది. ఇప్పుడు కారం వేసుకుందాం. కారము ఒక మూడు స్పూన్లు వేసుకోవాలి. బాగా కలిదిప్పుకొని ఒక నిమిషము ఇప్పుడు ఉడకబెట్టుకున్న మటన్ వేసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న ముక్కలు వేసుకుందామండి మటన్ పీసులన్నీ. నేను మటన్లోనే పసుపు ఎక్కువ వేసుకున్నాను, దాంట్లో వేయలేదు. అంత మంచిగా కలిదిప్పుకోవాలి. కొంచెం నీళ్ళు వేయి దీంట్లో కుక్కర్లో,
చూడు.
ఈ మొత్తం కొంచెం వాటర్ వేసుకుందామండి. కొంచెం చారు ఉంటేనే ఈ సంగట్లోకి బాగుంటుంది అనమాట కూర అద్దుకొని తినడానికి. ఇంకా కొంచెం వాటర్ వేస్తున్నా నేను. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందామండి. రైస్ బాగా ఉడికిందండి. ఇప్పుడు రాగి పిండి వేసుకుంటుండే, ఒక గ్లాస్ తీసుకున్నా నేను. పది పదిహేను నిమిషాలు బాగా పిండి ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చూద్దామండి పక్కన మటన్ ఎంతవరకు వచ్చింది అనేది. చూడండి బాగా ఉడికింది. ఒక రెండు నిమిషాలు ఉడికితే చాలు. కొంచెం గరం మసాలా వేసుకుందాం. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నా. సరి కలిదిప్పుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే ఇంకా రెడీ అయిపోయినట్టే అండి మటన్ కర్రీ. చూడండి ఇట్లా మునక్కాయ కానీ ఏమన్నా కూరగాయలు కలిపి చేసుకుంటే సర్ది వస్తుందండి కర్రీ. ఎందుకంటే మటన్ రేటు ఎక్కువ ఉంది కదా, అందుకని ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు అట్లా ఏమన్నా కూరగాయలు వంకాయ కానీ బంగాళదుంప కానీ ఇట్లా మునక్కాయ కానీ వేసి చేసుకున్నామంటే సర్ది వస్తుంది అనమాట.
ఇప్పుడు చూద్దామండి ఫైనల్గా రెడీ అయింది లేనిది. మంచిగా రెడీ అయిందండి కర్రీ. గ్యాస్ ఆఫ్ చేస్తుండా. గుమగుమలాడుతుంది అనమాట. ఇక్కడ స్మెల్ అద్దురుతుంది. మునక్కాయ పడితే దాని టేస్టే వేరే ఉంటుందండి మటన్ది. ఇక్కడ పిండి మంచిగా ఉడికింది. ఇప్పుడు ఈడ కూడా గ్యాస్ ఆఫ్ చేసుకొని ఎనుపుకుందామండి. ఇంకా ఇప్పుడు దించుకొని ఎనుపుకుందామండి. చూడండి మంచిగా ఎనుపుకున్నాం కదా సంగటి. ఇంకా ప్లేట్లలో వేసుకుందాం. కొంచెం తడి అద్దుకొని మంచిగా ముద్ద చేసుకోవాలండి. చల్ల నీళ్ళు అద్దుకొని చేతులకి. చూడండి రెడీ అయింది. ఇంకా ముద్దలు చేసుకున్నాం కదా, ఇంకా తిందామండి. రండి ఫ్రెండ్స్ తిందాము. అద్దిరిపోయే మునక్కాయ మటన్ కర్రీ రెడీ అయింది, సంగటి రెడీ అయింది. వేస్తుండ శుభ్రా నీకు దీనిపైన వేసానా,
వెయ్యి పైన వెయ్యి.
నల్లి బొక్క వేస్తుండ చూడు, అద్దిరిపోతుంది. చాలా
చాలు ఇంకా.
బాబా ఏం కనిపిస్తుంది. నేను కూడా వేసుకుంటుండా. మునక్కాయలు భలే ఉంటాయి దీంట్లో, ఉడికిన మునక్కాయ మంచి టేస్ట్గా. చూడండి తిను శుభ్ర, తిని టేస్ట్ ఎట్టుందో చెప్పు.
బా నీళ్ళు ఊరుతున్నాయి ముందే. రండి ఫ్రెండ్స్ తిందాం. నోరు నీళ్ళు ఊరిపోతున్నాయి ఇంకా.
సూపర్ ఉందండి.
అద్దరిపోయిందండి మటన్ కర్రీ. అద్దరహో అంటుంది అనమాట. నన్ను నేనే మెచ్చుకోవాలి, అంత టేస్ట్ కుదిరింది చాలా బాగా. మా ఆయన అదృష్టవంతుడు, ఇంత మంచి మంచి వంటలు చేసి పెడుతుంటే తింటా ఉన్నాడు కదా సుబ్రా.
అవు మరి ఏదైనా కట్టి ఏమంటారు దాన్ని, ఏ
తిను, నీకు కావలసినంత మటన్ వేసుకొని మంచిగా తిను.
రాసి పెట్టి ఉండాలి ఏదైనా.
అదే అన్నీ పర్ఫెక్ట్ సరిపోయినాయండి. ఉప్పు కారము మునక్కాయ కూడా చూడండి మంచిగా ఉడికింది.
మునక్కాయ చూడండి,
చూడండి ఉప్పు కారం అన్నీ మంచిగా పట్టినాయి అనమాట లోపల. ముక్క ఉడికిందా లేదో చూడు.
మునక్కాయ సూపర్ ఉందండి. ముక్క చూడండి సూపర్ ఉడికింది.
చూడండి ముక్క మంచిగా ఉడికిపోయింది.
నల్లి చూడండి, అబ్బా
ఏముంది సుబ్రా, వేరే లెవెల్. ఇంకా
సూపర్ చేసినావు.
చెప్పేది అక్కర్లేదు. ఇంకా రోజు తిని సూపర్ సూపర్ అంటారేమో వీళ్ళు అనుకుంటారేమో అండి మీరు. అంత బాగా కుదురుతాయి అన్నమాట వంటలు, చాలా టేస్ట్ ఉంది.
ఈ రాగ సంగటి కాంబినేషను అద్దరిపోయిందండి. మంచి హెల్దీ ఫుడ్.
ఎండల కాలము అప్పుడప్పుడు వారంకు రెండు సార్లు చేసుకొని తినాలండి రాగి సంగటి, ఒంటికి చలువ చేస్తుంది అనమాట.
ముక్క కూడా చూడండి ఎట్లా మెత్తగా అయిపోయింది. ఈ ముక్కకి సంగటి, ఈ మునక్కాయ కాంబినేషను,
అబ్బబ్బబ్బా,
మునక్కాయ కూడా చాలా రుచిగా ఉంది.
మునక్కాయకి అన్నీ పట్టినాయి కదా చూడండి.
సంగటి అంటే నాకు చాలా ఇష్టం అండి, అందుకే సంగటి చేయమని చెప్పాను మా ఆవిడను.
నువ్వు చెప్తే నేను చేయకుంటుంటానా Subra?
మా ఛానల్ చూస్తున్న మీకు అందరికీ అండి మా నమస్కారములండి. తప్పక మా వీడియోలు చూడండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు ఎవరైతే ఉన్నారో తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye.
Thank you, thank you for watching.